Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటి చాలా రోజులైంది రమ్య కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఏం చేస్తామబ్బా, అందరు ఏడుపు వల్ల అలా కొన్ని కొన్ని కష్టాలు వచ్చేసినాయి. దానివల్ల ఇంకా వీడియోస్ అయితే తీయలేకపోయినా. ఇన్ని రోజులు నా మీదనే ఏడుపు ఉంది జనాలకి అనుకున్నా. నా మీద కాదబ్బా, నా ఛానల్ మీద, నా ఛానల్ పేరు మీద కూడా ఏడుపు ఉంది. ఇంత అన్యాయమా? వాళ్ళ అన్యాయాన్ని వాళ్ళకే వదిలేద్దాం. కానీ మనమైతే ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఈరోజు ఏమేమి వంట చేసామో అన్నీ చూసేద్దాం రండి. చూసారా సామాన్లు? ఈరోజైతే చాలా చాలా పెద్ద వంట అయితే. ఎంతమంది, ఒక రెండు వేలు పద్దెనిమిది వందల మందికి అయితే ఈరోజు వంట. ఏంటి అంటారేమో, బిర్యానీ, చికెను, మటను, అన్నీ స్వీటు, డబల్ కమేటా స్వీటు, అన్నీ అన్ని రకాల చేస్తున్నాం.
అయ్య
బాబోయ్, అన్ని రకాల అయితే మంచిగా తింటుంది ఈరోజు రమ్య అని అనుకుంటారేమో. అవన్నీ చూసి ఆ చికెన్ కడిగి, ఆ బియ్యం కడిగి, ఆ కూరగాయలు కట్ చేసి, అవన్నీ అవి కడిగి వంట చేసే వరకు అవి చూస్తేనే ముఖం అయితే కొట్టేస్తుంది. అస్సలే తినబుద్ధి కాదు. బయట నుండి మనం ఎవరైనా వంట చేస్తే వెళ్తాం కదా, అప్పుడైతేనే తినాలనిపిస్తుంది. మనం అవన్నీ చూసి అయితే చాలా వరకు వంట చేసిన వాళ్ళకి, ఇంట్లో ఆడవాళ్ళకైనా బయట వంట చేసే వాళ్ళకైనా తెలుసు ఈ విషయం అయితే. బయట వాళ్ళకి, వంట చేయని వాళ్ళకి తెలియదు, కానీ వంట చేసే వాళ్ళకి ఎవరికైనా తెలుసు. వండిన వాళ్ళకైతే అస్సలే తినబుద్ధి కాదబ్బా. ఏంటో అవన్నీ ఫస్ట్ నుండి అలా చూస్తాం కదా, ఇంకా ముఖము కొట్టేసినట్టుగా ఎలానో అనిపిస్తుంది. ఇక ఇవైతే లగన్లతో మూడు లగన్లు ఉన్నాయి కదా, రెండైతే చికెన్లు, ఒకటైతే వీడియోస్ చూడడం వరకైనా మీరు కూడా మాకు వంటలు ఇచ్చేది ఏమైనా ఉందా?
డబుల్ కమేటా.
ఏం లేదులేండి, జోక్ చేస్తున్నా. మీరెంత ఎక్కడెక్కడో ఉండుంటారు, మేము ఉండేది హైదరాబాదు. ఈ చుట్టుపక్కల అయితే చేస్తాం కానీ లాంగ్ అయితే రాలేం కదా, ఏదో అలా సరదాగా అన్నా. ఇంకేంటి, ఇది అండి మా పని, మా వంట, మా కష్టం. ఎంత కష్టం చేసినా జనాల కాడైతే నెగలలేకపోతున్నాం. సరే, దేవుడు మెచ్చాలి, జనాలు ఎప్పుడు మెచ్చరు. సరే, పోతా పోతా ఒక లైక్ వేసుకుని వండి మరి.